హాయ్ అండి, అందరికీ నమస్కారములు. తెలంగాణ ప్రజలకైతే ఇంకా రైతుబంధు అనేది కేవలం ఇరవై ఏడు లక్షల మందికి మాత్రమే జమ అయ్యాయి. అయితే ఇప్పుడైతే ఈరోజు అయితే యాభై ఐదు లక్షల మంది అకౌంట్లో జమ చేయబోతున్నారని సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క తెలిపారు. ఈరోజైతే యాభై ఐదు లక్షల ఖాతాలో జమ కానున్న రైతుబంధు అమౌంటు. అయితే దీనిపై మంత్రి సీతక్క స్పష్టం చేశారు. రైతులకైతే ఇరవై ఏడు లక్షల మంది రైతుల ఖాతాలో జమ చేరిందట. అయితే వెంటనే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అయితే రైతుబంధు అనేది నిలిచిపోయేశారు. వెంటనే జమ చేయాలని అధికారులకు ఆదేశాలు. ఉద్యోగులకు జీతాలు ఇవ్వడంతో రైతు బంధుకు ప్రియారిటీ. వచ్చే వర్షాకాలం సాగు నుంచి రైతు భరోసా కౌలు రైతులకు కూడా వర్తింపు. గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. రైతుబంధు నగదును రైతుల ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం అధికారులను ఆదేశించింది. ఈ నెల చివరి ముప్పై ఒకటి వరకు అయితే గడువునైతే పెట్టింది. డిసెంబరు నెల నేతాలని ఉద్యోగులకు ఇచ్చామని, ఇక మొదటి ప్రియారిటీగా రైతుబంధు ఇవ్వడమని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు తెలిపారు. రేవంత్ రెడ్డి ఆదేశాలతో ఆర్థిక వ్యవసాయ శాఖ ఆర్థిక అధికారులు సోమవారం నుంచి రైతుబంధు ఏర్పాట్లు చేస్తున్నారు. గత సర్కారు కన్నా ముందుగానే రైతుల ఖాతాలోకి రైతుబంధు నిధులు జమ కానున్నాయని సీఎం రేవంత్ రెడ్డి అయితే స్పష్టం చేశారు. కానీ చాలామంది రైతులకైతే ఇంకా రైతుబంధు అనేది నిధులు అనేది వారి వారి ఖాతాలో జమ అవ్వట్లేదు. ఎందుకని చూసుకుంటే ఒక్కసారి ఎవరైతే రైతన్నలు ఉన్నారో మీరైతే మీ బ్యాంకు బుక్ అయితేనే బ్యాంక్ అకౌంట్ని చెక్ చేయించుకోండి. ఇన్యాక్టివ్లు ఉన్నా ఇన్యాక్టివ్లు ఉన్నా కూడా రైతుబంధు అండ్ పేమెంట్ అనేది ఆగిపోతుంది. మీకు ఎవరికైతే రైతుబంధు ఇంకా జమ కాలేదో ఒక్కసారి ఫోన్లు చెక్ చేసుకొని కామెంట్ చేయండి, ఎవరికైతే రైతుబంధు ఇంకా జమ కాలేదో. ఇలాంటి వీడియో మీకు ముందుగా ఇన్ఫార్మ్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.